ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. గత రోజున మనం యెషయా గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం నుండి 24వ వచనం వరకు ధ్యానం చేసుకున్నాం. దేవుని యందు కృపను బట్టి ఈరోజు యెషయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనం నుండి 30వ వచనం వరకు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. 25వ వచనము నేను చదువుతున్నాను. ప్రభువు కోపము ఆయన ప్రజల మీద రగులుకొనినది, ఆయన వారిని శిక్షించుటకు చేతులెత్తెను. కావున పర్వతములు కంపించును, వీధులలో పీనుగులు పెంట కుప్పల వలె ప్రోగబడును. ఆయన కోపము ఇంకను మరలింపబడలేదు, ఆయన బాహువు ఇంకను చాచబడి ఉన్నది. ప్రియమైన వారలారా, ఇదిగో 25వ వచనాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకుంటే 1వ అధ్యాయం నుంచి ఇశ్రాయేల్ ప్రజలను గూర్చి కానీ, లేదా యూదా ప్రజల గూర్చి కానీ, పాలకులను గూర్చి కానీ చెప్పుకుంటూ వచ్చాడు. వారి యొక్క చెడు ఆలోచనల గూర్చి, వారికి కలిగే శిక్షణ గూర్చి, వారి చిత్తశుద్ధి లేని మతాచారాలను గూర్చి, ఆ యెరూషలేము మీద వచ్చే శ్లోకగీతం, యెరూషలేము మీద వచ్చే రాబోయే కీడును గురించి, వారి యొక్క వృక్ష ఆరాధన గూర్చి, ఆ ప్రభు యొక్క ఆగమనాన్ని గూర్చి, యెరూషలేములోని పేర్కొని ఉన్న అరాచక స్థితి గూర్చి, యెరూషలేము మహిళలకు గురించి కొన్ని హెచ్చరికలు చేయబడినట్లుగా, యెరూషలేములో మిగిలి ఉన్న శేష జనాన్ని గూర్చి, భవిష్యత్తులో అభ్యుదయాన్ని గూర్చి, ఒక ద్రాక్ష తోట గురించి వివరించుకుంటూ, అలాగే శాపవచనాలు చేసుకుంటూ వచ్చి 5వ అధ్యాయము 25వ వచనంలోకి వచ్చేసే లోపల ప్రభువు కోపం గురించి, ఆ అస్సీరియా దాడి ఈ వీళ్ళ మీద, ఇజ్రాయెల్ ప్రజల మీద అస్సీరియలు వచ్చి దాడి చేస్తారనే దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అది మనం కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఆ 25వ వచనం, ప్రభువు కోపం ఆయన మీద, ప్రజల మీద రగులుకున్నది. ప్రభు యొక్క కోపం ఇశ్రాయేలు ప్రజల మీద రగులుకుంది. ఆయన వారిని శిక్షించుటకు చేతులెత్తాడు. కావున పర్వతములు కంపించును, వీధులలో పీనుగులు పెంటకుప్పల వలె ప్రోగవుదురు. ఆయన కోపం చెప్పుకుంటూ వచ్చి ఆయన యొక్క మార్గంలో నడవకపోతే ఆయన యొక్క కోపం ప్రజల మీద ఏ విధంగా ఉంటుంది అనే దానికి ఇక్కడ మనకి వివరిస్తూ ఉన్నట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. ఆయన వారిని శిక్షించుటకు అతని యొక్క హస్తములను ఎత్తినప్పుడు ఆ యెరూషలేము యొక్క పర్వతాలు కంపించిపోతాయి, ఆ వీధుల్లో పీనుగులు అంటే శవాలు గుట్టల గుట్టలుగా పేరుకుపోతాయి, పెంట కుప్పల వలె ప్రోగవుదును అని చెప్పి మాట్లాడిన సందర్భం మనకు కనిపిస్తుంది. ఎందుకు ఈ శవాలు పెంట కుప్పల వలె ప్రోగవుతాయి? ఆయన కోపం ఇంకా మరలింపలేదు, మర్చిపోలేదు, ఇంకా ఆయన కోపం చల్లారలేదు, ఆయన బాహు ఇంకా చాచి ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ విధంగా శిక్షించడానికి గల కారణాలు ఇంతకుముందు మనం చెప్పుకుంటూనే వచ్చాడు.
ఏ విధంగా అయితే మీరు తప్పు చేస్తున్నారో దాన్ని సరి చేసుకోండి అని చెప్పుకుంటూ వచ్చినా కూడా వాళ్ళు అదే విధంగా ఆ ప్రభు యొక్క కోపాన్ని, ఆ ప్రభు యొక్క ఆజ్ఞలను ధిక్కరిస్తూ ప్రభునికి వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఆ ప్రభు యొక్క కోపం వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ నేను ఒక అస్సీరియులు అంటే అన్ని జనులకి మిమ్మల్ని అప్పగించబోతున్నానని ఒక సింబల్గా మనకి 25వ వచనంలో చూపిస్తూ ఉంది. పోతే 26వ వచనంలో దూర ప్రాంతములందలి జాతిని పిలుచుటకు ప్రభు జెండా ఎత్తెను, నేల అంచుల నుండి దానిని రప్పించుటకు ఆయన ఈల వేసెను, అదుగో ఆ ప్రజ శీఘ్రముగా కదిలి వచ్చుచున్నది. ఇంకైపోయింది, మీకు ఇచ్చిన సమయం అయిపోయింది, మీరు ఇచ్చిన సమయాన్ని వాడుకోలేదు, మీరు ఇచ్చిన అవకాశాన్ని విడనాడారు. కాబట్టి ఇదిగో దూర ప్రాంతంలో ఉన్న మీ యొక్క చుట్టుపక్కల ఉన్న దూర ప్రాంతంలో ఉన్న జాతిని అంటే అన్ని జాతుల్ని నేను ఇక్కడ పిలిపించి మిమ్మల్ని వారికి అన్ని జాతులకి అప్పగిస్తున్నాను అని చెప్పి ఇక్కడ మాట్లాడినట్టుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఆ ప్రజలు శీఘ్రంగా తొందరగా రాబోతున్నారు, త్వరలోనే రాబోతున్నారని మనకి చెప్పినట్లుగా కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ వచ్చిన వారిలో ఎలా ఉంటారంటే వాళ్ళు వారికి అలసట లేదు, పడిపోరు, పాదరక్షకు తగిన వాడు ఒకడు ఉన్నాడు అంటే బలమైన బలమైన మనుషులుగా ఉండి మీ యొక్క మిమ్మల్ని అందరినీ వాళ్ళు వాళ్ళ యొక్క బానిసత్వంలోకి తీసుకెళ్తారు అని ముందుగా ఇశ్రాయేలు ప్రజల యొక్క పతనానికి ముందు హెచ్చరిస్తున్న మాటలుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎవరు ఆ ప్రజలు అంటే అష్షూరు సామ్రాజ్యం, అష్షూరు రాజు వచ్చి ఈ ఇశ్రాయేలు ప్రజల్ని మీద దండయాత్ర చేసి అనేక మందిని చంపి అనేక నరక వేదనలను చేసి అనేక మందిని ఆ యొక్క అష్షూరు రాజ్యానికి సామ్రాజ్యానికి బానిసత్వంగా తీసుకెళ్ళింది మనం చూసాం. అది జరగకముందు దేవుడు ప్రజలకి తెలియజేస్తున్న మాటలుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. వారి బాణములు వేడిగా ఉన్నవి, వాడిగా ఉన్నవి, వారు ఖడ్గములు, వారు తమ విండ్లు ఎక్కి పెట్టి ఉన్నారు, వారి గుర్రాల గిట్టలు చికుముకి రాళ్ల వలె గట్టిగానున్నవి, వారి రథచక్రములు సుడిగాలి తిరుగుతున్నాయి. అంటే వాళ్ళు చాలా బలమైన స్థితిలో ఉన్నారు. ఆ బలమైన స్థితి వారి దగ్గరికి మీరు బానిసలుగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అది మీరు చేసిన తప్పు కోసం నేను మిమ్మల్ని వారికి అప్పగిస్తున్నానని చెప్పినట్లుగా కూడా మనకి ఈ 28వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంది. వారు సింహముల వలె, సింహపు కొదముల వలె గర్జింతురు, ఎవరిని పట్టి తమ తావులకు కొనిపోవుదురు, ఇక ఆ వేటను ఎవడను విడిపింపజాలడు. వారు సింహాల వలె మీ మీదకి జూలు విప్పి వస్తారు. ఆ రోజున వారు వచ్చిన దినాన మిమ్మల్ని కాపాడేవాడు ఎవ్వడునూ లేడు. నేను ఇచ్చిన సమయాన్ని మీరు వాడుకోలేదు కాబట్టి మిమ్మల్ని వారి యొక్క అష్షూరు సామ్రాజ్యానికి మిమ్మల్ని బందీలుగా అప్పచెప్పడానికి నేను రెడీగా ఉన్నాను, నా చేయి చాపానని చెప్పి ఇక్కడ దేవుడు మాట్లాడినట్లుగా మనకి 28వ వచనంలో అర్థమవుతూ ఉంది, 29వ వచనంలో అర్థమవుతూ ఉంది. పోతే 30 వచనంలో ఆ రోజున వారు ఇజ్రాయేలుల మీదకి ఎత్తి వచ్చి సముద్రం వలె ఘోషింతురు. ఆ రోజున వారు ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చి సముద్రం వలె ఘోషించురు. దేశము వైపు పార చూచినచో అంధకారము శోకము కనబడును, దేశము మీది వెలుగు మేఘముల వల్ల చీకటి యగును. ఇంతకాలం వెలుగు జీవితంలో ఉన్నారనుకున్న మీరు ఒక్కసారిగా వారి యొక్క దండయాత్ర జరిగినప్పుడు మీరు అంతా మీ ప్రాంతం అంతా మీ దేశమంతా వెలుగుగా ఉందా అనుకున్న దేశం మొత్తం ఒక్కసారిగా ఆ మేఘం వలన చీకటిగా మారిపోతుంది. మీ యొక్క జీవితాలు చీకటమైపోతున్నాయి.
అని తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ యొక్క 26, 25వ వచనం నుంచి 30వ వచనం వరకు ఒక సారాంశాన్ని మనం స్పష్టంగా రెండు మాటలు మాట్లాడుకోదలుస్తుంటే, వీరు చేసిన పాపములు పండినవి కనుక దేవుడు ఆగ్రహించి వీరిని అస్సీరియా రాజులకు అప్పజెప్పబోతూ ఉన్నాడు. తస్మత్ జాగ్రత్త, మీరు రెడీగా ఉండండి, ఇంకా మిమ్మల్ని కాపాడేవాడు ఎవడు లేడు. వారు సింహం వలె వచ్చి మిమ్మల్ని చీల్చి చెండాడతారు. అప్పుడు దాకా మీరు గొప్ప దేశంగా ఉన్న మీరు ఒక్కసారిగా మీ యొక్క దేశంలో ఉన్న వెలుగు ఒక్కసారిగా చీకటిగా మారిపోబోతుంది అని చెప్పి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితిగా మనకి కనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఈ రోజుతోటి మనం 5వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. రేపటి దినం మన ప్రభువు చిత్తమైతే 6వ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.